రాగిపిండిలో కొంచెం సాల్ట్ వేయడం వల్ల మంచి టేస్ట్ అవుతుంది. బ్లడ్ లేని వాళ్ళు తప్పకుండా తినండి, మంచి హెల్దీ ఫుడ్.
అయితే నాకు బ్రెడ్ ఉంది.
చందు గారు కూడా వచ్చాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారా అంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే సండే కదా, ఈరోజు సండే స్పెషల్స్ ఏదో ఒకటి ఉండాలి కదా. ఏం చేస్తున్నానంటే ragi sangati అండ్ చికెన్ కూర. అయితే వీడియో అయితే చూసేద్దామా. వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చేసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇలా అటెంప్ట్ చేయాలనేసి. అయితే ragi sangati అయితే నాకైతే తెలియదు, యూట్యూబ్లో చూసి ఇంకా చేస్తున్నాను. ఎలా కుదిరిందా ఏంటో వీడియో అయితే చూసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ragi sangati అయితే చేసేద్దాం. ఇదే ఫస్ట్ టైం అండి నేను చేయడం అయితే. యూట్యూబ్లో అయితే చూశాను ఎలా చేయాలో ఏంటో. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఈ ప్యాన్ కూడా నీట్గా వాష్ చేసేసుకున్నానండి. ఒక గ్లాసు రాగి పిండికి 2 గ్లాసులు అయితే వాటర్ అయితే వేసాను. మూత పెట్టానండి, బాగా మరగాలి. మరిగిన తర్వాత మనం రాగిపిండి అయితే వేసుకోవాలి. ఈ రాగిపిండి మనకి అంగన్వాడీలో అయితే ఇచ్చారు. మా వదిన వాళ్ళ పాప డెలివరీ అయితే వాళ్ళైతే మనకి పంపించారండి. అటుకులు అండ్ రాగిపిండి చాలా ఐటమ్స్ అయితే ఇస్తున్నారు ఇప్పుడు జగన్ గారు. ఇక్కడ చూడండి, వాటర్ అయితే మరిగిపోయి మనం రాగిపిండి అయితే వేసేసుకుంటున్నాము. వేసేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచాలండి. బాగా అప్పుడు ఆ పిండి అనేది ఉడుకుతుంది, పొంగడం ఏమీ ఉండదు. ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ అయితే వేస్తే కొంచెం సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి బాగా కలబెట్టండి. వాటర్కి అండ్ పిండికి కరెక్ట్గా మనకి కొలత అయితే సరిపోతుంది. నేను కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇంకా మనకి చాలా టేస్ట్ అయితే వస్తుందండి. రాగిపిండి అనేది టేస్ట్ కదా. ఇంకా కొంచెం లైట్గా సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడు నేను ఎలా కలబెట్టుకుంటున్నానో అలా నీట్గా కలిపేసుకోండి. కొంచెం ఆయిల్ కానీ అండ్ నెయ్యి కానీ కొంచెం వేసుకుంటే ఇంకా మనకి గిన్నెకి పట్టకుండా నీట్గా ఉంటుంది. వేసుకోకపోయినా పర్వాలేదు, నేనైతే ఇప్పుడు వేసుకోలేదు. ఉండలుగా చుట్టేటప్పుడు నేనైతే నెయ్యిని రాసుకొని అప్పుడైతే వేస్తాను. చికెన్ కర్రీ అయితే ఇలా చేసుకోండి. తినడం ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి. ఎలా చేస్తున్నానో ఏంటో చూసేయండి. ఫస్ట్ ఆయిల్ అయితే వేసుకోండి. చికెన్ అయితే నేను వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఈ చికెన్ వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా ఉడకాలండి. ఆ ఆయిల్లోని వాటర్ అంతా పోయినంత వరకు, ఆయిల్ పైకి తేలినంత వరకు ఈ చికెన్ అయితే వేపండి. అప్పుడు మనం ఉప్పు వేసాం కదా, ఆ ఉప్పు అనేది ఈ చికెన్లోకి వెళ్ళి మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది. మనం ఇంకా కూరకు వండక ముందే ఇలా వేయించిన చికెన్ కూడా తినాలనిపించే అంత టేస్ట్ అయితే ఉంటుంది. ఈ కూర ఉడికేటప్పటికి మనం రాగి పిండి సంగటి ఉంది కదా, దాన్ని అయితే ఉండలైతే చేసేసుకుందాం.
కరెక్ట్గా 6 అయితే అయ్యాయండి. చాలా బాగా కుదిరింది, చాలా హ్యాపీ. చికెన్ వండేటప్పుడు ఇలా వేగించుకున్న డైరెక్ట్గా అన్నీ వేసి వండితే అసలు గడ్డి తిన్నట్లు ఉంటుంది. నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి. ఈ చికెన్ ముక్కలోకి కొంచెం ఉప్పు అది వెళ్తేనే ఆ టేస్టే వేరండి. చికెన్ అయితే పక్కకి తీసేసానండి. ఇంకా ఆయిల్లోనే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేగిన తర్వాత టమాటీ గ్రేవీ అయితే వేసుకున్నాను. టమాటీ మిక్సీ చేసుకున్నాను. టమాటీ అండ్ చిన్నుల్లిపాయ, అల్లము అండ్ మసాలా వేసుకొని మిక్సీ చేసుకున్నాను. ఇంకా ఆ టమాటీ గ్రేవీ కూడా అందులో వేసేసి బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసానండి. అది కూడా మరిగిన తర్వాత ఈ చికెన్ వేసుకొని బాగా కలబెట్టుకొని ఒక 3 మినిట్స్ మూత పెట్టేసి ఉంచేసిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ వేసాను. ఈ రాగి సంకటిలోకి కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉండాలి, అందుకని ఇప్పుడు కారం అన్నీ వేసేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా చికెన్ కూర అయితే రెడీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు తినేద్దామా, టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేయండి. చందు గారు కూడా వచ్చేసారండి, పిల్లలు కూడా వచ్చేసారు. ఆకైతే తెచ్చారు. అరిటాకులో తింటే ఆ మజే వేరు కదా. అయితే ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే వాటర్తో నీట్గా వాష్ చేసేసాను. ఇప్పుడు
సూపర్ ఉన్నా అన్న అది చూడు.
ఆహా ఏమి రుచి, తిన్నామై మరిచి అనేటట్టు అనిపిస్తుందా? సూపర్. రాగిపిండిలో కొంచెం సాల్ట్ వేయడం వల్ల మంచి టేస్ట్ అవుతుంది. బ్లడ్ లేని వాళ్ళకి తప్పకుండా తినండి, మంచి హెల్దీ ఫుడ్. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Please like and subscribe. Bye.